అందరికీ నమస్కారం అండి. మళ్ళీ పాకిస్తాన్ సిగ్గుమాలిన పని, 11 మంది దాకా పిల్లలు చనిపోయారు. అసలు ఎందుకు ఇటువంటి పని చేసింది? మళ్ళీ ఈ పని చేసి నేను చేయలేదు దాడులు అని చెప్పేసి అబద్ధాలు ఆడుతుంది. ఆ విషయాలను మనం పూర్తిగా తెలుసుకుందాం. దయచేసి వీడియోని చివరిదాకా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. పాకిస్తాన్ ఎప్పుడు చూసినా కానీ ఇటువంటి దొమ్మర పనులు చేస్తూ ఉంటుంది. పక్క దేశాల మీద బాంబులు వేసేసి మాకు సంబంధం లేదు, మేము చేయలేదు అంటది. ఇది పాకిస్తాన్కు ఉన్న ప్రత్యేకమైన గుణం అన్నమాట. పక్క దేశాలను చూసి ఏడుస్తూ ఉంటుంది. రీసెంట్లీగా ఆఫ్ఘనిస్తాన్ అదేవిధంగా పాకిస్తాన్కి రెండు దేశాలు కూడా సరిహద్దు గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఆఫ్ఘనిస్తాన్ అయితే పాకిస్తాన్కి ధీటుగా సమాధానం చెప్తూ పాకిస్తాన్ సైనికులను లేపేసింది. మీ అందరికీ తెలిసిన విషయం అది. దాన్ని మనసులో పెట్టుకొని ఇప్పుడు అమాయకమైన ప్రజల మీద వైమానిక దాడులు చేసింది అర్ధరాత్రి ఆఫ్ఘనిస్తాన్ దేశం మీద. పాపం కనీసం 11 మంది ఒకే కుటుంబంలోని పిల్లలు చనిపోయారు. మళ్ళీ వైమానిక దాడులు అధికారి ఏమంటాడంటే, మేము అసలు అది దాడులే మేము చేయలేదు, మాకు అసలు సంబంధమే లేదు, ఆ దాడులకి మా దేశానికి సంబంధం లేదని చెప్పేసి మళ్ళీ వార్త చెప్తా ఉన్నారు. ఇదంతా చూస్తుంటే పాకిస్తాన్ ఏమని అనిపిస్తుంది? మీరు ఒక కామెంట్ చేసి కామెంట్ రూపంలో చెప్పండి. చూసారు ఫ్రెండ్స్, మరి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.